ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే పిల్లల్లో ఈ ఒబిసిటీ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. జంక్ ఫుడ్స్ వల్ల కావచ్చు, అలానే బయట ఫుడ్స్ వల్ల కావచ్చు. అసలు ఎలాంటి హెల్దీ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి మంచిదో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. హలో.
హలో.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అబిత గారు, మనం చూసుకున్నట్లయితే ఈ పిల్లల్లో ఒబిసిటీ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం, ఈ జంక్ ఫుడ్స్, ఈ బయట ఫుడ్స్ తినటం వల్ల. సో వీళ్ళకి ఎలాంటి హెల్దీ ఫుడ్స్ తీసుకుంటే మంచిది అంటారు?
సో బేసికలీ వీళ్ళకి ఏంటి అంటే లైక్ ఇప్పుడు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కానీ చిన్నపిల్లలు వాళ్ళందరూ ఏమవుతుందంటే బయట food like junk food, street food ఇవంతా బాగా టేస్టీగా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు అది ప్రిఫర్ చేస్తున్నారు తినడానికి. కానీ దాంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూజువల్గా చేసేది ప్రాక్టీస్ ఆయిల్ని రీయూస్ చేస్తారు, సెవెరల్ టైమ్స్ రీయూస్ చేస్తారు.
ఓకే.
సో దాంట్లో అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఇది సిస్ ఫ్యాట్స్ అనేవి అన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
అండ్ ఈవెన్ మనకి చిప్స్ కానీ బయట ప్యాకేజ్డ్ ఫుడ్ ఇవన్నిట్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి హై క్వాంటిటీస్లో ఉంటాయి. సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే మళ్ళీ మనకి ఇది చీజ్, బటర్, మేయోనీస్ వాటిలో కూడా ఉంటుంటాయి.
ఓకే.
సో అవన్నీ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది అంటే దాంట్లో లైక్ ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ కూడా మనకి ఎనర్జీ అనేది చాలా డెన్స్ ఉంటుంది దాంట్లో, కానీ న్యూట్రియంట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి ఫుల్ అనిపిస్తుంది, లైక్ సెటైటీ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, కానీ వాళ్ళకి ఒబెసిటీ, ఓవర్ వెయిట్ ఇవన్నీ కాజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ హెల్త్ కూడా పాడైతూ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు లైక్ మెయిన్గా చాలా హెల్తీగా తీసుకోవాల్సింది ఏంటి అంటే సీరియల్స్ అండ్ పల్స్. అది సీరియల్స్లో మనం చూసినట్టయితే మనకి లైసిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, కానీ methionine, cysteine, sulphur containing amino acids అనేవి హై క్వాంటిటీస్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
అదే పల్సెస్లో చూస్తే రివర్స్లో ఉంటుంది వాళ్ళ కాంపోజిషన్ పల్సెస్వి. సో ఇప్పుడు సీరియల్ పల్స్ 3:1 రేషియోలో తీసుకున్నట్టయితే చాలా హెల్దీ అనమాట. దాని ప్రోటీన్ క్వాలిటీ మొత్తం ఎన్హాన్స్ అయిపోతుంది అట్లా తీసుకున్నట్టయితే ఆ రేషియోలో.
ఓకే. ఓకే.
అండ్ అట్లా లైక్ వాళ్ళకి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి ప్యాక్డ్ లంచ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో ఆ ప్యాక్డ్ లంచ్లో కంపల్సరీగా రైస్ అలాంగ్ విత్ పల్స్, ఏదైనా దాల్ కాంబినేషన్లో రైస్ ఉండి ఆర్ ఎల్స్ కిచిడి కానీ ఏమైనా పోహా కానీ అట్లా ఏమైనా ఇవ్వచ్చు. దాంతోపాటు వెజిటేబుల్స్ కూడా ఉండాలి మళ్ళీ. ఇప్పుడు వెజిటేబుల్ సలాడ్ కానీ వెజిటేబుల్ కర్రీ కానీ డీప్ ఫ్రైడ్ కాకుండా వెజిటేబుల్ సలాడ్, వెజిటేబుల్ కర్రీ కొంచెం షాలో ఫ్రై చేసి ఆర్ ఎల్స్ గ్రేవీ లాగా చేసి అది చేసిన దాంతోపాటు కొంచెం మనము ఒక కప్ ఆఫ్ కర్డ్, వాళ్ళు కర్డ్ తినరు అసలు ఇష్టం లేదు అంటే బటర్ మిల్క్ కూడా చేసి ఇవ్వచ్చు.
అవును. ఓకే.
ఆర్ ఎల్స్ వాళ్ళకి లైక్ ఎగ్ కూడా ఇవ్వచ్చు నాన్ వెజిటేరియన్స్ అట్లా అయితే.
ఓకే.
సో అట్లా ఎగ్ అనేది మనము దీంతో పాటు లంచ్లో ఎగ్ ఇస్తే దానికి ప్రోటీన్ క్వాలిటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే.
సో ఎక్కువ విటమిన్స్, న్యూట్రియంట్స్ అన్నీ వస్తాయన్నమాట.
ఓకే.
అండ్ ఇప్పుడు గ్రోయింగ్ చిల్డ్రన్కి మనకి చూసినట్టయితే వాళ్ళకి school going adults and children వీళ్ళందరికీ కాల్షియం రిక్వైర్మెంట్స్, ఐరన్ రిక్వైర్మెంట్స్ అనేవి హై ఉంటాయి because of various reasons.
Okay.
Like బాయ్స్కి అయితే మసిల్ గ్రోత్ వాటి కోసం అని, ఈవెన్ ఫీమేల్స్కి అయితే మెన్స్ట్రువల్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది అవన్నిటి కోసం. సో ఐరన్, కాల్షియం చాలా ఇంపార్టెంట్.
Okay.
Calcium అంటే మనకి మళ్ళీ బోన్ డెవలప్మెంట్కి, బోన్ స్ట్రెంగ్త్కి, బోన్ డెన్సిటీకి కాల్షియం ఇంపార్టెంట్ అవుతుంది.
Okay.
So మనకి ఐరన్ అనేది ఫుడ్లోంచి అబ్జార్బ్ అవ్వాలి కంపల్సరీగా అంటే వాళ్ళకి డెఫినెట్గా ఒక గ్వావా కానీ, ఒక పైనాపిల్ కానీ, ఉసిరికాయ కానీ, దాంతోపాటు ఆర్ ఎల్స్ ఇప్పుడు మనకి అవన్నీ కాదు అంటే సిట్రస్ ఫ్రూట్స్, Orange కానీ, ఒక బత్తాయి కానీ ఏదైనా ఇవ్వచ్చు అనమాట కంపల్సరీగా మీల్తో పాటు.
Okay. Okay.
అట్లా ఇచ్చినట్టు అయితే వాళ్ళకి ఫుడ్లో ఉన్న ఐరన్ అన్నీ అబ్జార్బ్ అయ్యి వాళ్ళకి అవి ఐరన్ రిక్వైర్మెంట్స్ అనేవి మీట్ అవుతుంది. బీట్రూట్స్ కానీ, బీట్రూట్ జ్యూసెస్ కానీ అట్లా కూడా ఇవ్వచ్చు. అండ్ ఇప్పుడు మనకి కాల్షియం కోసం అంటే ragi is a very good source of calcium.
Okay.
Ragi, green leafy vegetables, milk, curd ఇవన్నీ ఇస్తే వాళ్ళకి కాల్షియం రిక్వైర్మెంట్స్ అన్ని మీట్ అయిపోతాయి డేలో.
Okay. Okay.
And ఇప్పుడు వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా గ్రో అవ్వాలి, మంచిగా డెవలప్ అవ్వాలి అంటే లైక్ ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీస్ కంపల్సరీ అనమాట. లైక్ చాలా ఫోన్స్ చూడడం, ఫోన్స్ అడిక్ట్ అవ్వడం, online sessions, online classes, tuitions ఇవన్నీ ఆన్లైన్ అయిపోయాయి కాబట్టి వాళ్ళకి యాక్టివిటీ అనేది, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది.
అవును. okay. ఓకే.
దానివల్ల బోన్స్ అన్ని ఫ్రెజైల్గా అయిపోతున్నాయి అనమాట.
ఓకే.
సో కంపల్సరీగా ఫిజికల్ యాక్టివిటీ, రన్నింగ్ కానీ, ఏమైనా స్పోర్ట్స్ యాక్టివిటీ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే వాళ్ళకి బోన్ డెవలప్మెంట్, బోన్ గ్రోత్ ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట.
సో అబిత గారు, మనం చూసుకున్నట్లయితే కొంతమంది పిల్లల్లో ఎస్పెషల్లీ గర్ల్స్లో అలానే పెద్దవాళ్ళల్లో కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. అసలు అది ఎందుకు వస్తుంది అంటారు?
హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వాళ్ళకి ఇప్పుడు లైఫ్ స్టైల్ మ్యాటర్ అయిపోతుంది. లైక్ స్ట్రెస్ కూడా చాలా హై క్వాంటిటీస్లో తీసుకుంటున్నారు కాబట్టి లైఫ్ స్టైల్, స్ట్రెస్ ఇవన్నీ యాడ్ అయిపోతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఫ్యాక్టర్స్, తినే ఫుడ్, అడల్ట్రెంట్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ యాడ్ అవుతున్నాయి.
ఓకే.
సో దానివల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా కామన్ అయిపోయింది అందరికీ.
ఓకే.
సో ఇప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు అది మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే బేసికలీ మెయిన్గా మనకు కావాల్సింది గుడ్ క్వాలిటీ ప్రోటీన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ప్రోటీన్ ఎవ్రీ మీల్లో మనం ప్రోటీన్ రిక్వైర్మెంట్ మీట్ అవుతున్నామా లేదా అని చూసుకోవాలి.
ఓకే.
లైక్ జస్ట్ మనం ఒక మీల్లో లైక్ దాల్స్, పల్సెస్ యాడ్ చేసుకుంటే ప్రోటీన్ రిక్వైర్మెంట్ మీట్ అయిపోతుంది. మనము ఎగ్ కానీ, లైక్ నాన్ వెజిటేరియన్స్ ఉంటే చికెన్ ఆర్ ఫిష్ కానీ ఇవి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఈజీగా మీట్ అవుతుంది.
ఓకే.
అండ్ దాంతోపాటు గుడ్ ఫ్యాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. మళ్ళీ గుడ్ ఫ్యాట్స్ అంటే మనకి ఫిష్లో దొరుకుతుంది, ఫిష్ ఆయిల్స్లో దొరుకుతుంది, లైక్ మనకి సోయాబీన్ ఆయిల్స్లో, వెజిటేరియన్ సోర్సెస్లో కూడా ఫ్లాక్స్ సీడ్స్లో, Chia seeds, sunflower seeds ఇవన్నిట్లో చాలా గుడ్ క్వాలిటీ ఫ్యాట్ ఉంటుంది.
Okay.
సో అవన్నీ మనము like omega 3 fatty acids, omega 6, alpha linolenic fatty acids ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే గుడ్ ఫ్యాట్ అనేది దొరుకుతుంది బాడీకి.
Okay.
So it will help in balancing the hormones up to some extent.
Okay. Okay.
So good fat along with good quality of proteins తీసుకుంటూ దాంతోపాటు ఫైబర్ అనేది తీసుకోవాలి డైట్లో.
Okay.
ఫైబర్ ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది కదా, like processed food, convenient food ఇవన్నీ తీసుకుంటున్నారు, ఫైబర్ ఉండట్లేదు దాంట్లో.
అవును. ఫైబర్.
సో ఇప్పుడు సాచురేటెడ్ ఫ్యాట్స్, ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలన్నమాట.
ఓకే.
మనకి రీయూజ్డ్ ఆయిల్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కానీ హై సాల్ట్, హై షుగర్ వేసుకోకుండా కొంచెం సాల్ట్, షుగర్ తక్కువ వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి ప్రిపరేషన్స్ ఏవైనా. అట్లా చేసుకుంటూ like deep fried foods, oily foods, మనకి ఇప్పుడు ఈవినింగ్ అయితే మనకి మిర్చి బజ్జీలు ఇవన్నీ బాగా అలవాటు అయిపోతుంటాయి కదా.
ఓకే.
సో ఇవన్నీ అవాయిడ్ చేసుకొని హెల్తీగా లైక్ ఏమైనా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా, దాంట్లో కూడా చాలా హై ఫ్యాట్ ఉంటుంది, హై సాల్ట్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ అవాయిడ్ చేసుకొని లైక్ మేయోనీస్, సాసెస్, జామ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలన్నమాట.
Yeah!
లైక్ ఐస్ క్రీమ్స్, కుకీస్ వీటికి కూడా high processed, ultra processed food కిందకి వస్తాయి ఇవన్నీ.
Okay. Okay.
So ఇవన్నీ అవాయిడ్ చేసుకొని మనం ఎంత న్యాచురల్ ఫుడ్కి షిఫ్ట్ అయితే అంత మనకి ఫైబర్ దొరుకుతుంది.
Okay.
Like fruits, వెజిటేబుల్స్లో చాలా గుడ్ క్వాలిటీ ఫైబర్ ఉంటుందన్నమాట. మనకి అది డైలీ మీట్స్ లైక్ రిక్వైర్మెంట్స్ అన్ని మీట్ అయిపోతాయి అది Fibre తీసుకోవడం వల్ల.
Okay.
సో డైలీ కంపల్సరీ 2 ఫ్రూట్స్ తీసుకొని 1 cup of vegetable salad, like even మనకి స్ప్రౌట్స్ కూడా లైక్ దానిపైన లెమన్ యాడ్ చేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
Okay.
So with like evening స్నాక్కి కొంచెము బెటర్ స్నాకింగ్ ఆప్షన్స్ ఇవన్నీ తీసుకున్నట్టయితే లైక్ జస్ట్ కొంచెం క్యారెట్ గ్రేట్ చేసుకొని క్యారెట్, అనియన్, Radish ఇవన్నీ, బీట్రూట్ జస్ట్ ఒక కప్ వేసుకొని దాంట్లో కొంచెం మనము చనా దాల్ కానీ, సోయా బీన్స్ కానీ, ఆర్ ఎల్స్ సమ్ స్ప్రౌట్స్ కానీ ఇవన్నీ వేసుకొని తిన్నట్టయితే it's very good.
Okay.
టేస్ట్లో కూడా మనకి టేస్టీగా ఉంటుంది and it will give good fats and good quality protein.
Okay.
ఇవన్నీ ఇవ్వడం వల్ల మనకి ఫైబర్ కూడా ఉంటుంది దాంట్లో.
Okay.
So health benefits అనేవి వస్తాయి, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ కొంచెం తగ్గుతుంటాయి.
Okay. So Abitha గారు చూసుకున్నట్లయితే మనకి కొంతమంది లైక్ తీసుకుంటే హై ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు, లేకపోతే హై కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకుంటారు. సో అసలు బ్యాలెన్స్డ్ ఫుడ్ ఎలా ఉండాలి అంటారు? ఒక ప్లేట్ తీసుకుంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ ఎలా ఉంటే మంచిది అంటారు?
దాంట్లో ఒక 50% వెజిటేబుల్స్, ఫ్రూట్స్తో ఫిల్ అయి ఉండాలి ఆ ప్లేట్లో.
Okay.
And ఒక 30% of cereals and pulses, అంటే cereals 30%, 20% pulses, along with that 10% of dairy products ఏమైనా కర్డ్ ఇవన్నీ, ఇంకో 10% మనకి పోల్ట్రీ, ఎగ్ కానీ చికెన్ కానీ ఏమైనా, దాంతోపాటు లైక్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి.
Okay. Okay.
So ఇవన్నీ మనం యాడ్ చేసుకున్నట్టయితే it will be healthy plate.
Okay. Thank you అండి. Thank you so much.
Thank you.
So చూశారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.